ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం కవ్వగుంట గ్రామానికి చెందిన సర్పంచి వాణి భర్త మద్దాల దొరబాబుకి ఊపిరి తీసుకోవడం కష్టమవడంతో సోమవారం రాత్రి 10 గంటలకు ఏలూరు ఆయుష్ హాస్పిటల్లో వైద్యం కోసం తరలించారు. కుటుంబ సభ్యులు వైద్యులు సరైన చికిత్స అందించలేదని ఆరోపిస్తున్నారు. దొరబాబు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన చేస్తున్నారు.
చాలా క్రిటికల్ వచ్చి మా మరిది గారిని నైట్ 10.
మద్దాల దొరబాబు నైట్ 11 గంటలకు వచ్చేవండి హాస్పిటల్కి. శాచురేషన్ డౌన్ అయిందని 11 గంటలకు వస్తే ఎక్స్రే తీసారు. ఎక్స్రే తీసిన తర్వాత రైట్ లంగ్ వచ్చేసి డ్యామేజ్ అయింది, లెఫ్ట్ బాగుంది అన్నారండి ఫస్ట్ మాతో. తర్వాత బ్లడ్ టెస్ట్లు చేయాలి, చేసిన తర్వాత చెప్తాం అన్నారు. చేసిన తర్వాత కొంచెం బాగోలేదు, బట్ ట్రై చేద్దాం, బాగానే ఉంటారు, మంచిగా అవుతారని చెప్పారు. మంచిగా అవుతారని చెప్పిన తర్వాత మనకు పల్మనాలజిస్ట్ అండర్లో అడ్మిషన్ చేయకుండా నెఫ్రాలజిస్ట్ అండర్లో అడ్మిషన్ చేశారు. కేసు వచ్చేసి పల్మనాలజిస్ట్ రాలేదు నైట్ మాకు. అడిగితే మార్నింగ్ వస్తారులేండి, ఆయన కూడా వచ్చి చూస్తారని చెప్పారు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వచ్చారు. వీళ్ళిద్దరు వచ్చి చూసిన తర్వాత నెఫ్రాలజిస్ట్ అండర్లో అడ్మిషన్ జరిగింది. జరిగిన తర్వాత సిపిఆర్ పెట్టారు. సిపిఆర్ పెట్టిన తర్వాత పేషెంట్ కోఆపరేట్ చేయట్లేదండి, ఇరిటేట్ అవుతున్నారు, అందువల్ల మనం వెంటిలేటర్ చేయాలి, ఇంటిబేషన్ చేయాలని చెప్పారు. సరే సార్, మీరు ఎట్లా అయితే అలా చేయండి, పేషెంట్ బాగుంటే చాలని మేము అన్నాం. సరే ఇంటిబేషన్ చేశారు. ఇంటిబేషన్ చేసి
ఏలూరు నగరంలోని తూర్పు వీధి గంగానమ్మ జాతర మహోత్సవాలకు అన్ని